Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త 22వ అధ్యాయము 39వ వచనము. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదియు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి దేవుని ప్రజలారా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెననియు అన్న మాటను దేవాతి దేవుడు ప్రస్తావిస్తున్నాడు. పూర్వంలో 10 ఆజ్ఞలు దేవుడు మనిషికి ఇచ్చాడు. మోషే ద్వారా ధర్మశాస్త్రాన్ని దేవుడు మనకిచ్చారు. అయితే అందులో నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని, పరాయి యొక్క ఏ ఆస్తిని కానీ ఏ వస్తువుని కూడా ఆశించకూడదని దేవుడు స్పష్టంగా చెప్పారు. ప్రేమించమని చెప్పారు. బాధించమనో, నోరు కొట్టమనో, యామార్చమనో దేవుడు చెప్పలేదు. గనుక దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్నటువంటి మనము ఈరోజు మనల్ని ఎంతగా ప్రేమించుకుంటున్నామో, మన కుటుంబాన్ని ఎంతగా ప్రేమించుకుంటున్నామో, మన పిల్లలని ఎంతగా ప్రేమించుకుంటున్నామో, అలాగా నీ చుట్టుపక్కల ఉన్న వారిని ప్రేమిస్తున్నావా? నీ సంఘము వారిని ప్రేమిస్తున్నావా? నీ యొక్క తోబుట్టువులను ప్రేమిస్తున్నావా? ఆదరణ లేని వారిని నీవు చూపించే ప్రేమ ద్వారా ఆదరణ వారు పొందగలుగుతారు. మరి చాలామంది ప్రేమ కోసం నా పట్ల ఎవరైనా ప్రేమ చూపిస్తారని పరితపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా అలా ఎదురు చూస్తున్న వారికి క్రీస్తు ప్రేమను నీలో నుండి చూపిస్తే వారు కూడా క్రీస్తు సైనికులుగా మార్చబడరా? లోపాన్ని, మనలో ఉండే లోపాలని సవరించుకుందాం, సరిచేసుకుందాం. క్రీస్తు వలె అందరినీ ప్రేమిద్దాం, క్షమిద్దాం. దేవుని యొక్క రాజ్యాన్ని ఈ భూమి మీద స్థాపిద్దాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకే కృతజ్ఞతలు. ఉదయకాల సమయమందు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని ఆజ్ఞను మీరు ఇచ్చి ఉన్న మాటను మరలా మాకు గుర్తు చేశారు.
ఏ విషయంలో అయితే మా సహోదరులను ప్రేమించకుండా ఉన్నామో వారిని అన్ని విషయాలలో ప్రేమించే తత్వము, హృదయము మాకు దయచేయండి. కృప చూపించండి. కనికరం కలిగిన హస్తానికి సమర్పిస్తున్నాం. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు, ముఖ్యంగా ప్రేమ లేని వారికి ప్రేమ హృదయాలను దయచేసి మీ రాజ్య స్థాపనకై జీవింపచేయమని వేడుకొని నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.